నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు శారీరక శ్రమ పెరుగుతుంది. అనవసరమైనటువంటి గొడవలకు దూరంగా ఉండటం మంచిది. అలాగే అనుకున్నటువంటి పనులు పూర్తి అవుతుంటాయి. వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకునే ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు వివిధ రూపాల్లో ఖర్చులు పెరుగుతుంటాయి. శుభవార్తలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఉద్యోగ ధర్మాలను జాగ్రత్తగా నిర్వర్తించండి. ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు సంతోషాలుంటుంటాయి. ప్రయాణ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి వివిధ రకాల చర్చలు ఉంటుంటాయి. శారీరక శ్రమలు పెరుగుతుంటాయి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతనంగా ప్రారంభించేటటువంటి పనుల్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. వేరు రూపాలలో ఒప్పందాలు కుదుర్చుకునేందుకు కూడా ప్రయత్నాలు లేదా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టోత్తర శతనామ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు మానసికమైనటువంటి ఒత్తిడి కాస్త ఇబ్బంది పెడుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు విషయాలకు దూరంగా ఉండండి. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో లక్ష్యాలు పెరిగిపోతుంటాయి. వ్యాపారపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేస్తుంటారు. ప్రయాణపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఆరోగ్యము, కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో అనుకూలతలు పెరుగుతుంటాయి. సామాజిక గౌరవాలు కోల్పోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి హనుమత స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
తులారాశి వారు ఈరోజు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటుంటారు. ప్రతి పని విషయంలో కూడా తొందరపడకూడదు. ఆచితూచి వ్యవహరించటం ద్వారా సమయం కూడా మీకు ఉపయోగపడుతుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుల బాధలు పెరిగేటటువంటి ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. అన్ని రకాల ఒత్తిళ్లు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వార్లకు ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. నాయకులతో మనస్పర్ధలు పెంచుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, కామాక్షి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ధనుస్సు రాశి వాళ్లకు శత్రు సంబంధమైనటువంటి ఒత్తిళ్లు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. అనుకూలంగా సమయం లేనప్పుడు కాస్త వేచి చూడటం మంచిది. వ్యాపార కార్యక్రమాల్లో చికాకులు ఉన్నప్పటికీ ప్రయోజనాలు పొందుతూనే ఉంటారు. వివిధ కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతుంటాయి. శత్రువర్గం వారితో ఆచితూచి వ్యవహరించండి. తొందరపడకూడదు. వివిధ రూపాల్లో ఏవైతే మీరు చేపట్టిన పనులుంటాయో పూర్తి అయ్యేంత వరకు కూడా అదే శ్రద్ధ పట్టుదలతో వ్యవహరిస్తుండాలి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారిని విశేష పుష్పాలతో పూజించాలి. కుంభరాశి వాళ్లకు కుటుంబ సభ్యులతో కలుసుకొని వివిధ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగపరంగా సమస్యలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు కూడా తగ్గించుకోవాలి. అనవసరమైనటువంటి ప్రయాణాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ధైర్యలక్ష్మి పూజను నిర్వహించటం మంచిది.
మీనరాశి వారు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. చేపట్టిన పనులు కలిసి వస్తాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరునికి రుద్రాభిషేకము నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.